మామిడిపల్లిలో ప్రకాశన డైరీ ఫామ్లో అయితే ఒక ఆవు అయితే కొనుగోలు అయితే చేసిరనమాట. అన్న, మీది ఏ ఊరన్నా?
కుప్పగాండ్ల.
ఓకే, మనకి ఇది మీరు ఎప్పుడన్నా కొన్నారా ఇక్కడ?
తీసుకున్నాం.
ఎన్ని తీసుకురానా?
రెండు.
ఓకే, అవి మంచిగానా?
మంచిగా.
ఓకే, మూడవ దిక్కు అయితే వచ్చారు ఫ్రెండ్స్ మనకైతే. ఎంత కొన్నారన్నా?
98.
98,000కి అయితే కొనుగోలు అయితే చేసిరంట ఫ్రెండ్స్ మనకైతే. ఎన్ని ఈతలు అంటే ఇది?
రెండు ఈత.
రెండు అవుతా. ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా? ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
నైటు.
ఒక నైట్ అయితే అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ అయిపోయి. మళ్ళీ ఎంత ఎంత ఇస్తా, ఎంత ఎంత చెప్పారు పాలు?
10 చెప్పారు.
10 పూటకు 10 షేర్లు అయితే చెప్పారంట ఫ్రెండ్స్ మనకైతే. రెండు పూటలు కలిసి 20 లీటర్ల వరకు అయితే చెప్పారంట. 98,000కి అయితే కొనుగోలు అయితే చేసిరంట మనకైతే. కొంచెం ముందుకెళ్ళనా? ఇది బ్రీడ్ హెచ్ఎఫా క్రాసా? హెచ్ఎఫ్ అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఇదైతే ఇప్పుడు ఇంకా కడగలే అనమాట. అండ్ ఇది అంటే పొద్దుగాల పాలు తీసేసారన్న?
తీసేసి.
ఎంత ఇచ్చిందంట?
16 లీటర్లు ఇచ్చింది.
16 లీటర్లు ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. 98,000కి అయితే కొనుగోలు అయితే చేసిరనమాట. ఓకే, మీ పేరేం పేరు అన్న?
రామరెడ్డి.
రామరెడ్డి. ఓకే, దూడ అయితే మొగుదున్నది.
మొగదూడ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మామిడిపల్లిలో అయితే ఉన్నాం ప్రకాశన డైరీ ఫామ్లో. అన్న, ఎన్ని వచ్చినా మనకి ఈ వారం?
వారం 9 వచ్చినాయనా.
9 వచ్చినాయి. ఓకే.
రెండు ఆవులు అమ్మేసినా.
ఓకే.
ఏడు ఆవులు ఉన్నాయి ఇంకా.
7 ఆవులు ఉన్నాయి.
ఏడు ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఇంకొకటి పాతది ఉంది. ఎనిమిది ఆవులు ఉన్నాయి మొత్తం.
8 ఆవులు ఉన్నాయి మొత్తము. ఇప్పుడు మన తాన ఈ వారం ధరలు ఎంత నుంచి ఉన్నా?
ధరలు చూడనా, స్టార్టింగ్ 65 నుంచి లక్ష వరకు ఉన్నాయన్న.
65 నుంచి.
రెండు ఆవులు అమ్మేసిన. ఒకటి 85,000కు ఒకటి అమ్మింది.
ఓకే.
వేరే ఊరు అమీర్పేటలో తీసుకోరు.
ఓకే.
అది మార్నింగే తీసుకెళ్ళిపోయారు.
ఓకే.
ఇంకోటి ఇప్పటిదాకా 98,000కు ఊరోళ్ళకి.
ఇది చేసినాం. ఆల్రెడీ వీడియో తీసిన ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కలిపేస్తున్నాయి కూడా మనకైతే. ఇప్పుడు మన తాన పాలిచ్చేటి ఉన్నాయి, చూడే ఆవులు ఉన్నాయి.
అన్ని సుడివే ఉన్నాయన్న, పాలావులు ఏవి లేవు.
ఓకే, మనకి చూడొచ్చు. మన breed?
Breed HF, HF cross, Holstein.
Okay, అంటే ఒలిస్టాన్ కూడా ఉందా?
ఉంది బ్రో, ఒక ఆవు ఉంది.
ఓకే ఓకే, మనకి చూడొచ్చు. మళ్ళీ దీని కథ చెప్పాను మళ్ళీ ఇది?
రెండు పళ్ళు ఉందన్న.
తరపా?
తరుపు.
బ్రీడ్?
తొలసూరు లేగా హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే తొలిచూరు లేవని అంటే మనకైతే. అండ్ ఏంటంటే ఇంకా అడ్రస్ చూడొచ్చు మనకైతే. ఇది ఎంతవరకు పెట్టుకొచ్చారో మిల్క్ అంటే అందాడి చెప్పొచ్చా దీని ఎంత పాలు?
ఈ తల అందాజ ఎంత తక్కువ తక్కువ అన్న 6 నుంచి 7 మధ్యలో తక్కువ వెళ్ళదన్న.
ఓకే, మనకి చూడొచ్చు మనకైతే. ఇంకా అడ్రస్ చూడొచ్చు. అండ్ చనకట్ కూడా బాగుంది. మళ్ళీ మళ్ళీతో కూడా ఇంకా సన్కట్ ఇంకా బాగా పెరుగుతాయి అనమాట. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఎప్పుడు 6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు వచ్చేసి. అండ్ రెండు పూటలు అయితే మనకైతే 12 లేదా 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
నాలుగే పండ్లు ఉందన్న. రెండు పండ్లు పోయి ఇప్పుడు రెండు పండ్లు వస్తున్నాయన్న.
కడలేస్తుందా?
నాలుగే పండ్లు.
ఒక్క నిమిషం, ఇగో నేను చూడండి, ఇగో నాలుగు పళ్ళు ఉంది.
ఓ, నాలుగే పండ్లు.
ఓకే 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 ఓకే, ఇది బ్రీడ్ క్రాసా?
ఈ రెండు పండ్లు ఇప్పుడు వస్తుంది. హెచ్ఎఫ్ క్రాస్ వస్తుందన్న.
ఓకే, మనకి ఇది చూడొచ్చు. మళ్ళీ డెలివరీ ఛార్జ్ నేను చెప్పొచ్చానా?
3-4 రోజులు ఏం చేస్తుందన్న.
ఒక 3-4, ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక 4 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. మనకి అంటే రైతులకు పడే రేట్ చెప్పండి అన్న.
చెప్పుడు 75,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ రేటు ఇక మార్జిన్ ఏది లేదంటే 68,000 ఫైనల్ రేట్ వస్తుంది అన్న.
68,000కి ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఫైనల్ రేట్ అది, ఏం తగ్గదు ఇక.
ఓకే, ఫైనల్ రేటు 68,000కి అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ నాకైతే చూడొచ్చు.
68కి
అండ్ వెళ్ళిపోన్నా ఇప్పుడు చూడండి, వెనకాల అట్టర్ చూడండి.
ఓకే, శనకట్ కూడా బాగుంది. ఓకే అన్న, సెకండ్ ఒక పనా?
వినడానికి ఉందన్న.
వినడానికి ఉంది.
ఒక 10 డేస్ పడుతుంది అన్న టైం.
డెలివరీకి.
డెలివరీ.
ఇది బ్రీడ్?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ఎస్ ఉంటుంది మనకైతే. అండ్ చూడొచ్చు మనకు ఇది మనకు కొంచెం ముందుకెళ్ళన్నా. ఇది డెలివరీకి అయితే ఉంది మనకు ప్రస్తుతానికి అయితే. ఇది మనకు ఎంతవరకు చెప్పారు అన్న పాలు?
పోయిన ఈతలు 22 లీటర్లు విండిందంట అన్న.
22 లీటర్లు.
22 లీటర్లు.
అంటే ఇది ఎన్నో అవుతానా?
ఈ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న ఈసారి.
ఫ్రెండ్స్, ఇక్కడ ముంగల చూపిస్తారు అండి మనకైతే. ఇది హెచ్ఎఫా?
హెచ్ఎఫ్. హెచ్ఎఫ్.
ఓకే, హెచ్ఎఫ్ అంటే మనకైతే ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటాడు ఇప్పుడు డెలివరీ అయిపోతే. అండ్ ఇప్పుడు చూడొచ్చు మన శనకట్ చూడండి, శనకట్ కూడా బాగుంది. నాలుగు షన్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తారండి. అండ్ ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఒక 10 డేస్ అయితే టైం ఉంది డెలివరీకి అయితే. అండ్ చూడొచ్చు. అండ్ ఒకరోజు అంటే ఇప్పుడు ఏమైనా పెరగొచ్చా పాలు?
ఈతలు ఆరామ్స్ 20 లీటర్లు వస్తాయన్న.
20 లీటర్లు.
ఆరామ్స్ 20. మంచి హెవీ సైజ్ అవన్న.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఈ ఈతలు అయితే మనకైతే ఒక అందాడ మనకు
20 వరకు వస్తాయన్న.
20 వరకు వస్తుంది. మనకి రైతులకు పడే రేట్ చెప్పండి అన్న.
చెప్పుడు 90,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ రేట్ 80,000కు వస్తుంది అన్న.
80,000కు వస్తుంది.
ఫైనల్.
ఓకే, పూటకు వచ్చేసి 10 లీటర్లు.
10 10 లీటర్.
ఓకే, మనకి చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి, ఇంకా లెటర్ చూడండి, బాగుంది. అండ్ ఇది మనకు ఫైనల్ రేటు 80,000కు వస్తుంది.
80,000కు వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఒక పనా?
వినడానికి ఉందన్న ఇది.
వినడానికి ఉంది.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సారీ.
ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, మనకి ఇది బ్రీడ్?
హెచ్ఎఫ్ వస్తుంది ఇది.
హెచ్ఎఫ్ఎస్ అంటారు.
మరీ హెచ్ఎఫ్ రాదు, 60% హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, అంటే రెండు మిక్సింగ్ ఉందా అండి?
రెండు మిక్సింగ్ ఉంది, HF HF cross mixing.
okay. Friends, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. కొంచెం ముందుకెళ్ళాను, శనక చూడండి, వెనకాల అట్టు చూపిస్తారండి. కొంచెం చూడొచ్చు. అండ్ మనకు ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర మనకు మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చూపించాను?
ఇది కూడా పూటకు 10 10 లీటర్ ఆరామ్సే తింటుంది అన్న.
10-10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ శనకట్ కూడా బాగుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే పూటకి 10 లీటర్లు, మనకు రెండు పూటలు కలిసి 20 లీటర్ల వరకు అయితే చెప్పొచ్చు అంట.
20 లీటర్ ఆరామ్స్ వస్తుంది అన్న.
ఇది అంటే ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్టేషన్?
ఈసారి ఇంత third lactation.
Third lactation. Okay, కొంచెం ముందుకు వెళ్ళనా?
మంచి సైజ్ అవన్నా.
ఓకే, పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ నరాలు బాగున్నాయి, మనకి శనకట్ కూడా బాగుంది. ఇంకా అడ్రస్ చూడొచ్చు. పూటకు వచ్చేసి 10 లీటర్లు అంటే రెండు పూటలు కలిసి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అంటే మన రైతుల వరకు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
మామూలుగా ఎంత మెయింటైన్ తక్కువ మెయింటైన్ చేసినా 8 లీటర్ తక్కువ వెళ్ళదు అన్న.
8 లీటర్లు.
8 లీటర్ తక్కువ వెళ్ళదు.
ఓకే.
హెవీ మెయింటైన్ చేస్తే 10-11 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఓకే, మనకి చూడొచ్చు.
మంచి సైజ్ అవన్న.
ఓకే, మనకైతే 8 16 అంటే మనకైతే ఇంకా మెయింటెనెన్స్ చేసి ఒక 10 లీటర్ల వరకు అయితే పెరగవచ్చు అంట. అండ్ రైతులకు కూడా రేట్ చెప్పండి అన్న.
చెప్పుడు 90,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 82,000కు వస్తుంది అన్న.
82,000కి.
Final rate అది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక హావ్ అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. ఒక పనా?
ఈసారి ఇది కూడా ఇంత థర్డ్ లాక్టేషన్.
మూడైతా?
మూడో ఈత.
ఓకే.
80-85% హెచ్ఎఫ్ ఉందన్న.
హెచ్ఎఫ్.
80-85%.
ఓకే, మనకి ఇప్పుడు అంటే రెండు మిక్సింగ్ ఉందా లేకపోతే హెచ్ఎఫ్ ఉంది.
హెచ్ఎఫ్ ఉంది. 80% హెచ్ఎఫ్ ఉంది.
ఓకే, మనకి ఇది అంటే ఇప్పుడు డెలివరీ అయితే త్రాడా?
Third lactation.
Okay, మనకి ఓకే, ముందుకెళ్ళన్నా ఫ్రెండ్స్ చూడొచ్చు.
మంచి హెవీ సైజ్ అవన్న.
మనకైతే సన్కట్ బాగుంది. అండ్ అండ్ ఎంకల అట్టర్ చూడండి. అండ్ ఇప్పుడు పొడుగు చేస్తే సన్కట్ కిందకు వస్తుంది అనమాట మనకైతే. ఓకే, అండ్ ఇక్కడ చూడొచ్చు. ఎంతవరకు చెప్పారు పాలు దీని దగ్గర?
కొన్ని 14 14 లీటర్లు వెండిందంట అన్న.
పూటకి?
పూటకి.
పూటకి?
పూటకి.
ఓకే, రెండు పూటలు కలిసి 28 లీటర్లు.
28 లీటర్లు వెండిందంట.
ఇంకా అట్టర్ చేస్తానా ఇది? అట్టర్ చేస్తుందా?
అడ్డర్ ఉందన్న, ఇంకా 15 రోజులు 20 రోజులు టైం ఉంటుంది అన్న.
ఓకే, అండ్ 15 లేదా 20 రోజులు అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే.
ఇంకా సంఖ్య చేస్తుంది అన్న, ఇంకా సంఖ్య చాలా చేస్తుంది, టైం ఉందా?
ఓకే, మనకైతే ఒక 15.
సంఖ్య ఇంకా చాలా నింటుంది, ఇంకా చాలా వస్తుంది అన్న సంఖ్య.
ఓకే, మనకైతే 15 లేదా 20 రోజులు టైం ఉంది అంటే డెలివరీకి అయితే మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది రైతులకు పడే రేట్ చెప్పండి అన్న.
చెప్పుడు 95,000 చెప్తున్నానా.
ఓకే.
ఫైనల్ రేట్ 85,000కు వస్తుంది అన్న.
85,000కు వస్తుంది.
ఫైనల్ రేట్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే హెచ్ఎఫ్ అంట మనకైతే. అంటే 80% ఉందంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే రైతులకైతే 85.
85,000 ఫైనల్ రేట్ అన్నది.
ఓకే, చూడొచ్చు. నెక్స్ట్ కొత్త పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
డెలివరీకి ఉంది.
డెలివరీ.
ఇది బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది ఫ్రెండ్స్, ముంగల చూపిస్తారండి.
90% హెచ్ఎఫ్ ఉందన్న.
ఓకే, చూడొచ్చు. మనకైతే ఇది హెచ్ఎఫ్ అంట. అండ్ ఇది ఎన్నో లొకేషన్ ఇప్పుడు డెలివరీ అయితే?
సార్ సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పండ్లు ఉంటారు.
ఆరు బర్లు అయితే ఉందంట మనకైతే. మనకు ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట మనకైతే. చూడొచ్చు, ఎంకల అట్టర్ చూడొచ్చు. అంటే ఇప్పుడు డెలివరీ అయిందా లేకపోతే ఉందా?
వినడానికి ఉందన్న, 2-3 రోజుల్లో ఈనేస్తుంది.
ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకోండి. 2-3 రోజులు అయితే టైం పెట్టుకోండి. కొంచెం ఇట్లా ముందుకు వెళ్ళానా? ఎంకల అట్టర్ చూడొచ్చు. ఎంత ఎంత విన్నారు అంటున్నా పాలు?
ఆరామ్సే పూటకు 6 లీటర్లు ఆరామ్స్ వస్తుంది అన్న.
6 లీటర్లు.
12 నుంచి 14 లీటర్లు ఆరామ్స్ వస్తుంది.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ 12 లేదా 14 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఒక రోజు అయితే. అండ్ దీని దగ్గర మనకు ఓకే, ఎంకల అట్టర్ బాగుంది, శనకట్ కూడా బాగుంది.
మంచి అడ్డర్ వేసిందన్న.
నాలుగైతే సమానం అవుతుంది అన్నమాట మనకైతే.
సమానం, తన్నోడు ఎదురుడు ఏమీ లేదన్న.
అండ్ ఇది ముందుకెళ్ళాను. ఇక శనకట్ చూడండి, పొడుగు చూడండి. ఇగో ఓకే, పొడుగు నరాలు కూడా బాగున్నాయి. దీని ధర ఏం చెప్తున్నారు రైతులకి?
చెప్పు 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 68,000కు వస్తుంది అన్న.
68,000కి.
ఫైనల్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త పన్నా?
తినడానికి ఉందన్న ఇది.
వినడానికి ఉంది.
ఆరు పండు ఉందన్న తరపు.
ఓకే, మనకి ఇప్పుడు సెకండ్ లొకేషన్.
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, ఇది బ్రీడ్?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. మనకైతే అది శంఖ బాగుంది మనకైతే, అట్టర్ కూడా బాగుంది. అట్టర్ చూపిస్తా, ఫస్ట్ అయితే పొడుగు చూడండి. అండ్ దీని దగ్గర మిల్కింగ్ చేప ఎంతవరకు ఇట్టుకోవచ్చా?
ఇది కూడా పూటకు ఆరామ్స్ 6 లీటర్లు ఇస్తుంది అన్న.
ఇక సన్కట్ కూడా బాగుంది, ఇంకా అట్టర్ బాగుంది మనకైతే. అండ్ ఇది డెలివరీకి అయితే ఒక 3-4 రోజులు అయితే టైం పెట్టుకోండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. అండ్ ఇది రైతులకి ఎంతవరకు చెప్తున్నా ధర?
చెప్పు 70,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 65,000.
65,000కు వస్తుంది.
ఫైనల్.
ఇది బ్రీడ్ హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, కొంచెం ముందుకెళ్ళనా? అట్టర్ చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. మనకైతే పొడుగు నరాలు బాగున్నాయి. అట్టర్ చూపించండి వెనకాల. సన్కర్ కూడా బాగుంది. ఓకే అన్న, లాస్ట్ కొత్త పనా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
వినడానికి ఉందన్న.
ఇది ఇప్పుడు ఏంత ఎన్నో అవుతానా?
సార్ ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
మూడు అవుతుంది.
మూడు ఐదు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. మొత్తం బ్లాక్ ఉందన్నమాట అవైతే. అండ్ ఇది చనకట్టు బాగుంది, పొడుగు కూడా బాగుంది. అండ్ ఇది డెలివరీ సమయం అయితే ఒకసారి అయితే అడుగుదాము. అండ్ ఇది ఇంకా అట్టర్ చూస్తారండి. అన్న, ఎంతవరకు చెప్పారు అన్న పాలు?
ఇది కూడా పూటకు 6-7 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
6 లీటర్లు.
ఆరేడు ఆరు.
అండ్ చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడండి. డెలివరీ సమయం చెప్పండి అన్న దీని దేత.
3-4 రోజుల్లో లీనేస్తుంది అన్న.
3-4 రోజులు. నేను చూడొచ్చు, 3-4 రోజులు అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే. ఇంకా అట్టర్ అట్టర్ బాగుంది, మళ్ళీ చనకట్టు కూడా బాగుంది. అండ్ దీని ధర ఏం చెప్తారు అన్న ఫైనల్?
ఇప్పుడు 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ ఇది 68,000కు వస్తుంది.
68,000కు వస్తుంది.
ఫైనల్.
ఓకే, 68,000కు అయితే వస్తుంటారు ఫ్రెండ్స్ రైతులకైతే. చూడొచ్చు మనకైతే. అండ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట.